హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఉసిరి మెంతి ముక్కలతో మీ ముందుకు వచ్చేసాను పచ్చడితో. ఆ ఉసిరికాయలు, పచ్చడి ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి చిన్నగా తరుక్కోండి. 8 ఉసిరికాయలు తీసుకున్నానండి, అంతే. 8 ఉంటాయి కదా ఉసిరికాయలు, ఆ 8 ఉసిరికాయలు తీసుకున్నాను, ముక్కలు చేశాను. ముక్కలు చేసి ఇట్లా నూనెలో వేసాను. నూనెలో వేసాక అది మెత్తబడాలి, ఇట్లా నొక్కితే మెత్తబడాలి. అప్పటిదాకా ఉంచాలి, మనం నూనెలో ఉంచాలి. కాసేపు ఉంచి అగో ఆ నూనె కాగేటప్పుడే నూనె వేగుతోంది కదా ముక్కలు, దాంట్లోనే ఇంగు వేసేయండి. ఇంగు వేసి కలిపేసేయండి. అలాగా కలిపేసుకోండి బాగా. ముక్కలు మెత్తపడేదాకా ఉంచాలన్నమాట. ముక్కలు మెత్తపడేదాకా ఉంచుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుంటుందోనండి ఉసిరికాయ మెంతి పద్దలు, అబ్బా అమోఘం, అమోఘమైన పచ్చడి అనమాట. అది ముక్కలు మెత్తబడ్డాయి. దానిలో ఎన్ని చెంచాలు, 4 చెంచాలు ఉప్పు వేయండి, 5 చెంచాలు కారం వేయండి, 1 చెంచా మెంతిపిండి ఆవపిండి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి నేను. అది మామూలు ఖాళీ బూర్లు ముక్కుట్లో వేయించేసి ఆవాలు మెంతులు చెరో సగం ఆవాలు మెంతులు గ్రైండ్ చేసేసుకోవాలి. వేయించి ఎర్రబడ్డాక దింపేసుకుని అవి చల్లారాక గ్రైండ్ చేసుకోండి. ఆ పొడిని చెంచాన్నర వేయాలి ఇందులో. 4 చెంచాలు ఉప్పు, 5 చెంచాలు కారము, చెంచాన్నరేమో ఆవపిండి మెంతిపిండి కలిపింది వేసి కలిపేసుకోవాలి. అంతే, మీ ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. మీకు ఇష్టమైతే ఇలా మెంతి ముక్కలని వేసుకుంటారు, అలా మెంతి ముక్కలు పచ్చడి వేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అదే అలా వేసి కలిపేసుకోండి. నూనె సరిపడినంత వేసుకోండి. బహుశా ఆ నూనె సరిపోతుంది. ఇంకా నూనె కావాలి అంటే ఇంకా పచ్చి నూనె వేసుకోవచ్చు, వేరుశెనగ పప్పు నూనె ఇదంతా వేసింది. అంతే, మెంతి ముక్కలు పచ్చడి రెడీ.